ప్రకాశం జిల్లా బాస్కెట్బాల్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ముప్పై మూడవ డివిజన్ టీడీపీ సీనియర్ నాయకుడు పాటిబండ్ల వెంకటేశ్వర మాస్టర్ నియామకం. కమిటీకి ధన్యవాదాలు తెలిపిన వెంకటేశ్వర మాస్టారు.
ఈరోజు ప్రకాశం జిల్లా బాస్కెట్బాల్ అసోసియేషన్ సమావేశం ఒంగోలులో జరిగింది. ఈ సమావేశంలో నన్ను జిల్లా చైర్మన్గా ఎన్నుకున్నందుకు ముఖ్యంగా ఈ కమిటీ సభ్యులందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
కుర్చీలు.
ఈ కమి ఈ కమిటీలో ముఖ్యంగా సోమినేని సురేష్, సుబ్బారావు గారు, ఆంజనేయులు గారు, కుర్రా భాస్కర్రావు గారు నన్ను తీసుకొచ్చి ఈ చైర్మన్గా నియమించినందుకు వారికి ముఖ్యంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. నా పేరు పాటిబండ్ల వెంకటేశ్వర్లు, నేను ఒంగోలులో ఉంటాను. ఈ విధంగా నేను ఎన్నికైనందుకు వారికి కృతజ్ఞత తెలియజేస్తూ ప్రకాశం జిల్లా బాస్కెట్బాల్ అసోసియేషన్ అభివృద్ధి కృషి చేస్తానని, మీతో కలిసి ఆర్థికంగా ఆర్థికంగా నేను సహాయ సహకారాలు అందిస్తానని తెలియజేస్తున్నాను. నేను టీచర్గా పనిచేసిన అనుభవం ఉంది, పిల్లల్ని ఆడించిన అనుభవం ఉంది. బాస్కెట్బాల్లో అంటే పాఠశాలలో అంత ఉండకపోయినా మిగతా ఆటల్లో పిల్లల్ని ఆడించినటువంటి అనుభవం ఉంది. దేనికి ఎలా ప్లాన్ చేసుకోవాలనేటటువంటి ఒక ఆలోచన నాకుంది. ఆ ఆలోచన ప్రకారము ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా పీఈటీలు, పీడీలు, అందువలన వీళ్ళకి పూర్తి అవగాహన ఉంది కాబట్టి వారితో కలిసి నేను దీనికి అభివృద్ధికి కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.